రాష్ట్ర ప్రభుత్వం బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు గెలిచిన నియోజకవర్గాల్లో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ అభివృద్ధిని కుంటుపరుస్తుందని టీఆర్ఎస్ సీనియర్ నాయకులు ఎంగారి రాజిరెడ్డి ఆరోపించారు. దుబ్బాక నియోజకవర్గంలో కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులు వచ్చి నెలలు గడుస్తున్నా కేవలం బీఆర్ఎస్ ఎమ్మెల్యే ప్రాతినిధ్యం వహిస్తున్నాడనే అక్కసుతో ఇప్పటి వరకు చెక్కులు లబ్ధిదారులకు పంపిణీ లేదన్నారు. శాంక్షన్ అయిన చెక్కుల వ్యవధి పూర్తి కావడానికి వస్తుందని లబ్ధిదారులు ఆందోళనకు గురవుతున్నారన్నారు. సిద్దిపేట జిల్లా దుబ్బాకలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో పార్టీ కార్యకర్తలతో కలిసి మాట్లాడారు. గత టీఆర్ఎస్ ప్రభుత్వంలో చెక్కులు వచ్చిన తక్షణం లబ్ధిదారులకు అందేవని ఆయన గుర్తు చేశారు. గతంలో బీజేపీ నుంచి ఎమ్మెల్యే రఘునందన్ రావు, టీఆర్ఎస్ నుండి ఎంపీగా కొత్త ప్రభాకర్ రెడ్డి ఉన్నా సమన్వయంతో కలిసి అభివృద్ధి కార్యక్రమాల్లో పాలు పంచుకునేవారన్నారు.
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఏడెనిమిది నెలలుగా వస్తున్నా కూడా ఈ ప్రభుత్వ స్కీమ్లు ఏవైతే ఉన్నాయో వాటిలో ఒక స్పీడ్ అనేది లేకుండా పోయింది. మరి గతంలో చూసినట్టయితే బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నా కూడా ఇక్కడ దుబ్బాక ప్రాంతంలో బీజేపీ పార్టీ గెలిచినా కూడా రఘునందన్ రావు గారు, ఎంపీ ప్ర కొత్త ప్రభాకర్ రెడ్డి గారు ఇరువురు కలిసి కలిసి కూడా ఈ ప్రజలకు, ఈ పేద ప్రజలకు అందే స్కీమ్ల బేష భావాలన్నీ పక్కన పెట్టేసి వాళ్ళిద్దరు కలిసి పనిచేసి వాళ్ళకి అందాల్సిన చెక్కులు కానీ ఇంకా వాళ్ళకి కావాల్సిన పనులు కానీ చేపట్టారని చెప్పేసి నేను గుర్తు చేస్తున్నా. ఇక్కడ మీ ప్రభుత్వం మీ ప్రభుత్వం ఎమ్మెల్యే గెలవలేడని ఏదైతే అక్కసు ఉందో ఆ అక్కసుతోటే మీరు ఈ విధంగా చేస్తున్నారు. మరి ప్రోటోకాల్ విధంగా ఇక్కడ ప్రజలు ఏ ఎమ్మెల్యేని గెలిపించారో ఆ ఎమ్మెల్యే తోటి మీరు ప్రోటోకాల్ ప్రకారం ఈ ప్రభుత్వ కార్యక్రమాలన్నీ త్వరలో చేపట్టాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం.